ఎయిర్ ఇండియా క్రాష్లో ప్రాణాలతో బయటపడ్డ ఒకే ఒక్క ప్రయాణికుడు రమేష్ విశ్వాస్ ఎట్టకేలకు నోరు విప్పాడు. నిన్నటి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్న రమేష్ ఇవాళ ఓ మీడియా ఛానల్తో మాట్లాడాడు. తాను ఎలా బతికి బయటపడ్డానో తనకు కూడా అర్థం కాలేదు అంటున్నాడు రమేష్. ఫ్లైట్ టేకాఫ్ అయ్యాక కేవలం ముప్పై సెకండ్ల తరువాత విమానం కంట్రోల్ తప్పిందని చెప్పాడు. అంతా అనుకున్నట్టు తాను ఎమర్జెన్సీ విండో నుంచి బయటికి దూకలేదని చెప్పాడు. విమానం కూలిపోయినప్పుడు కూడా రమేష్ విమానంలోనే ఉన్నాడు. ఫ్లైట్ టేకాఫ్ అయ్యాక ముప్పై సెకండ్లకు భారీ పేలుడు జరిగిందని చెప్పాడు. ఆ తరువాత తాను స్పృహ కోల్పోయానని, కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ చాలామంది కాలిపోతూ కనిపించారంటూ చెప్పాడు. అప్పటికే రెస్క్యూ చర్యలు మొదలు కావడంతో ఓ వ్యక్తి తనను తీసుకెళ్లి అంబులెన్స్లో ఎక్కించాడని చెప్పాడు. మొదట రమేష్ని చూసి ఆ బిల్డింగ్ కూలడం వల్ల గాయపడ్డ వ్యక్తి అని అంతా అనుకున్నారట. కానీ తాను కూడా అదే ఫ్లైట్లో ప్రయాణించిన వ్యక్తి అని తెలియడంతో అంతా షాక్ అయ్యారు. ఎందుకంటే ఈ విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో బతికి బయటికి వచ్చింది కేవలం రమేష్ మాత్రమే. ఇంత భారీ పేలుడుకు ఆ స్పాట్లో కేవలం మాంసం ముద్దలు మాత్రమే దొరికాయి. కానీ రమేష్ మాత్రం చిన్న చిన్న గాయాలతో బయటపడడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేసింది.